సరేనా నేను లేడీ డామ్ కాదు నా పైన ఏమన్నా ఆస్తులు నేను ఎవరైనా కానీ కబ్జా చేసి ఉంటే మీరు నా బయోడటు నా ఆధార్ కార్డు మొత్తం అంతా ఇస్తాను నా ఇల్లు కాళ్ళన్నా కూడా సోహ చేసుకోండి వేసుకోండి ఏమి ఇబ్బంది ఇద్దరు మా ఆయన వెంకటేష్ నాయుడు రాహిస్తుండే డాక్యుమెంట్ తప్ప ఇంక ఏమన్నా కానీ మా ఇంట్లో కానీ మా బంధువుల పేరుతో ఎవరి పేరుతో ఉన్నా కూడా మీ గవర్నమెంట్కే నేను ఇచ్చేస్తానని నా మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను ఇదంతా డిఎస్పి కేశప్ప ఈ గోపి వీళ్ళు చేసిండే పథకం మీదంతా నాకు కావాలని ఇబ్బంది పెట్టి నాపైన దాడి చేసి అనేక తపాలకు నా పైన దాడి చేస్తున్నారు నా ఇంటి పైన కూడా దాడి చేస్తున్నారు మనుషులు కూడా పంపించినారు నేనేదో దయనంగా నిలబడకున్నా మేము ఆడవాళ్ళు మానవాకుల కోసము దైనంగా బ్రతకడము తప్ప మీ మా కులంలో పుట్టడం మాకు తప్ప చెప్పండి రాయించింది మళ్ళీ వచ్చేసి ఇంకోటి ఒక ఎకరా కట్టకిందది ఒక ఎకరా రాయించినాడు ఈ మూడు ఒక రెండు జీపీ రాయించినాడు రెండు రిజిస్టర్ చేయించినాడు ఈ నాలుగు డాక్యుమెంట్లు తప్ప ఈ నాలుగు ఆయన ప్రాపర్టీ తప్ప ఇంకా వేరే ఏమన్నా డీటెయిట్ భూమి కానీ ఎవరికన్నా నేను లాక్కో కానీ ఎవరికన్నా నేను అన్నేం చేసినది కానీ ఏదన్నా కానీ ఉంటే మీరు ఏది చెప్తే అది నేను ప్రభుత్వానికి ఇచ్చేస్తాను ఇంకా ఆయన నేను కలిసి ఉండే ఫొటోస్ కూడా ఉన్నాయి చూడండి ఇట్లన్నీ చేసి మళ్ళీ ఇప్పుడు నన్ను ఎట్లా ఒకట్లా దెబ్బ కొట్టాలని ఇప్పుడు ఇవన్నీ ఇవన్నీ ఉన్నాయి ఇంకా వీడియోలు కూడా ఉన్నాయి సిసి ఫోటోస్ ఉన్నాయి అవన్నీ కూడా మీరు అడిగినప్పుడు నేను మీకు స్పందించి ఇస్తా ఫస్ట్ మీడియా మిత్రులకు నా నమస్కారం ఇట్లా చెడ్డ చెడ్డ ఆరోపణలు అంతా నా మీద చేస్తున్నారు నేనేం అట్లా ఏ ఊరు భూములు నేను కబ్జా చేసిండేది ఏం లేదు మా వెంకటేష్ నాయుడు మా వెంకటేష్ నాయుడు మాకు భూమి రాయిచి ఉంటే ఆ భూమి తప్ప నేను వేరే వాళ్ళ భూములు డీగేట్ భూములు ఎవరివి నేను అసలు నాకు ఎవరు నా పేరు మీద కానీ మా బంధువుల పేరు మీద కానీ ఏమి కానీ ఉంటే మీకే ప్రభుత్వమే విచారించి విచారించండి ఊరికే చెడారు ఆపులంతా చేసి మీడియా మిత్రులందరికీ నా నమస్కారం చేసి అట్లా నన్ను బజార్లో పెట్టాకండి ఎందు వచ్చే ఆరా పండ్లంతా అబద్ధము అలా ఎంత మాటకు వాస్తవాలు కాదు ఊరికే నన్ను డ్యామేజ్ చేయాలనేసి కొంతమంది వ్యక్తులు కక్ష కట్టుకొని ఇలా చేస్తున్నారు వెంకటేష్ నాయుడు అనతడు నాకు ల్యాండ్ రాయించిండేది వాస్తవము రిజిస్టర్ చేయించిందేది వాస్తవము జీపీ ఒకటి రిజిస్టర్ ఒకటి ఇంకోటి జీపీ రెండు తీయించినాడు నా ఆయనకు అక్కు కలిగిన భూమి నాకు రాయించాడు నాకు అక్కగలిగిన భూమి నేను వేరే వాళ్ళకు రాయించ పూర్ణా చౌదరికి రాయించాను అంత తప్ప నేను ఏ డీకేట్ భూమి కానీ ఏ ల్యాండ్ కానీ నేను కబ్జా చేయలేదు నన్ను ఊరికే ఈ దుసుప్రచారం చేసి నన్ను ఊరికే బజార్కి ఈడ్చాలని కొంతమంది నా పైన కక్ష కట్టుకున్నారు అలా అలా తప్పుడు సమాచారాలు ఏవి నమ్మకండి మీరు ప్రభుత్వం దయచేసి దీనిపైన చర్య తీసుకొని నన్ను మా నా నా బయోడేటా అంతా తీసుకొని విచారించండి నన్ను డ్యామేజ్ చేయాలనేసి గోపీనాయుడు అనే అతను మా వెంకటేష్ నాయుడుని ఇచ్చేసి ఇట్లా నన్ను డ్యామేజ్ చేయాలనేసి ఇబ్బంది పెడుతున్నాడు గతంలో నేను వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా పద్నాలుగు కేసులు నా పైన పెట్టించాడు నా కూతురు యాక్సిడెంట్ అయినా కూడా ఒక్క వారం రోజులు వైసీపీ వాళ్ళు యాక్సిడెంట్ చేయించినా కూడా వారం రోజులు కేసు కట్టుకొని ఉన్నాడు మళ్ళీ ఎస్పీ సార్కు ఫోన్ చేసి మాకు కేసు కట్టలేదండి అని అని ఎస్పీ సార్ని ఆశ్రమిస్తే మళ్ళీ ఎస్పీ సార్ డిఎస్పికే చెప్పి మళ్ళీ కేసు కట్టించాడు నేను వైసీపీ కాదు నేను పక్క టీడీపీ మాది వచ్చేసి నెటివ్ ప్లేస్ వచ్చి ములకల్ చెరువు ఎమ్మెల్యే వస్తుందేమో ఎక్స్ ఎమ్మెల్యే వస్తుందేమో వాళ్ళ విలేజ్ ఊరికే నా నేను ఏ కండగా వేసుకొని తిరిగినా ఏ పార్టీలో తిరగలేదు నన్ను ఊరికే ఇట్లా దూసు చేసి ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు వెంకటేష్ నాయుడు గోపి అది వాళ్ళ చెప్పే మాటలు ఏవి నిజాలు కాదు వాళ్ళ వాళ్ళ చెప్పే మాటలకి ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు లోకేష్ అన్న దయచేసి నా మీద దయ చూపించి నా నేను బెదిరించే వాళ్ళ మంచిదని వాయిదా మహాదేవరెడ్డ మాధవరెడ్డ ఎవరు వాళ్ళెవరూ నాకు తెలీదు నేను వాళ్ళ ఫోటోలు కానీ వాళ్ళు ఇది కానీ ఏది కూడా వాళ్ళ దగ్గర తీసుకుంటే ఫోటోలు కానీ ఏమన్నా కానీ నిజం చూపించండి నిజం చూపించండి అవంతా అబద్ధాలు ఉత్త ఆరాపటలు చేస్తున్నారు అవంతా నిజం కాదు దయచేసి ప్రభుత్వం నా పైన నాకు పిల్లలు ఉన్నారు ఊరికే నా కుటుంబాన్ని రోడ్డుపైకి తేకోకుండా నన్ను విచారించి నా మా నాయుడు రాసిచ్చింది ఈ ఆస్తులు రెండు తప్ప మూడు తప్ప ఏవి కూడా లేవు ఏవన్నా ఉన్నా కూడా ప్రభుత్వం దయచేసి నా మీద చెద్ద పెట్టి విచారించండి మహదేవరెడ్డి మా ఎవరో అతను నాకు తెలియనే తెలియదు వాళ్ళు అసలు నాకు వాళ్ళు మా నెంబర్లు కూడా వాళ్ళ దగ్గర లేవు వాళ్ళ నెంబర్లు కూడా మా దగ్గర లేవు మీరు అవన్నీ విచారిచ్చి ఇచ్చేయండి దీంట్లో వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా నా పైన పదమూడు కేసులు పెట్టి రిజిస్టర్ చేసి ఎఫ్ఐఆర్లు చేసి కోర్టులో కేసులు జరుగుతున్నాయి ఇది కూడా రిజిస్టర్కి వచ్చి రిజిస్టర్ నేను చేయలేదని చెప్పని నా పైన కేసు వేసినాడు జిల్లా డిస్టిక్ జిల్లా రిజిస్టర్ సార్ కూడా అతను ఫ్రాడ్ అతను వచ్చాడని చెప్పాడు సీసీ ఫొటోస్ ఉన్నాయి ఆయన వచ్చినవి ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి అన్నీ ఉన్నా కూడా మళ్ళీ నా పైన కావాల్సి కల్లా ఉద్దేశపూర్వకంగా నాకు ఇబ్బంది పెట్టాల నన్ను డామేజ్ చేయాలనేసి చేస్తున్నారు నేను రెడీ డాన్ కాదు నేనేదో నా పిల్లలు చదువు చదివించుకొని నా నేనేదో నా బతుకు గురువు కోసము నేనే నా బతుకు చేస్తున్నా ఏదో బీద సాధుకు న్యాయం చేస్తున్నా ఏ బీదోళ్ళ భూమి నేను పెరుక్కోలేదు ఊరికే దుసుప్రసారం నా మీద చేయకుండా మీడియా మిత్రులకు నా విన్నపం అంతే